నమస్కారం. kaalayogam ఛానల్ వీక్షకులకు స్వాగతం. మిత్రులారా, ఈ వారం మీనరాశివారి పరిస్థితిని ఒక్క ముక్కలో చెప్పాలంటే కఠిన పరీక్షల మధ్య అద్భుత విజయం. ఎందుకంటే ఒకవైపు మీ రాశిలో శనిభగవానుడు కూర్చుని మిమ్మల్ని బరువు బాధ్యతలతో ఒత్తిడి చేస్తున్నారు. కానీ మరోవైపు మీ లాభస్థానమైన మకర రాశిలో ఆశ్చర్యకరంగా 4 గ్రహాలు కలిశాయి. ముఖ్యంగా మీ రాశికి ధనాన్నిచ్చే కుజుడు అక్కడ ఉచ్చస్థితిలో ఉన్నాడు. దీనర్థమేంటో తెలుసా? మీరు పడే ప్రతి చిన్న కష్టానికి ఊహించని పెద్ద లాభం రాబోతోంది. శని మిమ్మల్ని పనిచెయ్యి అని శాసిస్తే కుజుడు ఇదిగో ఫలితమని ధనాన్ని కురిపిస్తాడు. మరి ఈ గ్రహాల నాట్యం మీ జీవితంలో ఏ రంగాన్ని ఎలా మారుస్తుందో ఇప్పుడు లోతుగా చూద్దాం. మనం వివరాల్లోకి వెళ్లే ముందు ఈ వీడియో చూస్తున్న మీరందరూ మీకు నచ్చినా మీరు నమ్మే ఇష్టదైవం పేరును కింద కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. అలాగే మా ప్రయత్నానికి మద్దతుగా ఈ వీడియోని ఒక్క లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకు ఎంతో బలాన్నిస్తుంది. ముందుగా వ్యాపారస్తుల గురించి. మీకిది గోల్డెన్ వీక్ అని చెప్పాలి. గత కొన్ని నెలలుగా మీ డబ్బులెక్కడైనా ఇరుక్కుపోయాయా? క్లయింట్లు పేమెంట్స్ ఆపేశారా? ఈ వారంలో ఆ బకాయిలు వసూలవుతాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్, నిర్మాణ రంగం మరియు టెక్నాలజీ రంగంలో ఉన్నవారికి లాభాలు అనూహ్యంగా ఉంటాయి. అయితే ఒక చిన్న హెచ్చరిక. రాహువు 12వ ఇంట్లో ఉన్నాడు. అంటే దుబారా ఖర్చులు పొంచి ఉన్నాయి. వ్యాపార విస్తరణ పేరుతో లేదా ఆన్లైన్ స్కీమ్స్ నమ్మి డాక్యుమెంట్లు సరిగ్గా చూడకుండా సంతకాలు పెట్టకండి. మోసపోయే ప్రమాదముంది. ఇక ఉద్యోగస్తులకు మీ మాటకు ఆఫీసులో విలువ పెరుగుతుంది. మీ 11వ ఇంట్లో రవి, కుజుడు ఉండటం వల్ల మీ బాస్ లేదా పై అధికారుల నుండి ఊహించని ప్రశంసలు లభిస్తాయి. ప్రమోషన్ లేదా జీతం పెంపు గురించి మాట్లాడ్డానికి ఇదే సరియైన సమయం. కానీ గుర్తుంచుకోండి, లగ్నంలో శని ఉన్నాడు. వర్క్లోడ్ విపరీతంగా ఉంటుంది. అంతా నామీదే వేస్తున్నారు అనే చిరాకు రావచ్చు. కానీ ఓపిక పట్టండి. ఈ కష్టమే రేపు మీకు పెద్ద పదవిని తెచ్చిపెడుతుంది. విద్యార్థులారా, మీ ఏకాగ్రత అద్భుతంగా ఉంటుంది. కష్టమైన సబ్జెక్టులు కూడా ఇప్పుడు సులువుగా అర్థమవుతాయి. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవారికి 6వ ఇంట ఉన్న కేతువు విజయాన్ని ఖాయం చేస్తున్నాడు. మీలో ఉన్న ఆత్మవిశ్వాసం చూసి మీరే ఆశ్చర్యపోతారు. మధ్యలో చిన్న నిరాశ రావచ్చు. నా వల్ల అవుతుందా అనే సందేహాన్ని దరిచేరనివ్వకండి. గృహిణులకు ఇంటి వాతావరణం సందడిగా మారుతుంది. శుక్రుడు లాభస్థానంలో ఉండటం వల్ల ఇంట్లో శుభకార్యాలు, నోములు లేదా పార్టీలు జరిగే అవకాశముంది. బంగారు ఆభరణాలు లేదా కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. అయితే శని ప్రభావం వల్ల కాళ్ల నొప్పులు, నడుము నొప్పి వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకండి.
పెళ్లి సంబంధాల కోసం చూస్తున్న వారికి జనవరి 29, 30 తేదీలు చాలా శుభప్రదం. మంచి సంపన్న కుటుంబం నుండి సంబంధం వచ్చే అవకాశం బలంగా ఉంది. ప్రేమకారకుడైన శుక్రుడు మంచి స్థానంలో ఉన్నాడు. మీ ప్రేమ ఫలిస్తుంది. కాని శని దృష్టి ఏడవ ఇంటిపై ఉంది కాబట్టి చిన్న మాట పెద్దది కావచ్చు. మీ పార్ట్నర్తో మాట్లాడేటప్పుడు ఆవేశం తగ్గించుకోండి.
ఇప్పుడు అతి ముఖ్యమైన విషయం ఆరోగ్యం. ఈ వారం మీ శరీరానికి మనస్సుకి మధ్య చిన్న యుద్ధమే జరగవచ్చు. లగ్నంలో శని సంచారం వల్ల బద్ధకం, అలసట, కీళ్లనొప్పులు వేధించవచ్చు. 12వ ఇంట రాహు వల్ల రాత్రిళ్ళు నిద్రపట్టకపోవడం, అనవసరమైన ఆలోచనలు రావడం జరగవచ్చు. రేపు ఏమవుతుందో అనే భయం వద్దు. ధ్యానం మీకు మందులా పనిచేస్తుంది. ముఖ్యమైన రోజులు గమనించండి. జనవరి 25 ఆదివారం రథసప్తమి. ఈరోజు సూర్య ఆరాధన చాలా ముఖ్యం. ఇది మీకు వారం మొత్తం శక్తినిస్తుంది. జనవరి 29, 30 ఈ 2 రోజులు చంద్రుడు గురువుతో కలుస్తున్నాడు. దీనినే Gajakesari యోగం అంటారు. ఏ పనైనా మొదలు పెట్టడానికి, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇవే బెస్ట్ రోజులు.
మీ విజయం కోసం తప్పక చేయాల్సినవి: 1. ఉదయం లేవగానే పాదాలకు నమస్కరించుకోండి. 2. వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకోండి, వాయిదా వెయ్యకండి. 3. జనవరి 29, 30 తేదీల్లో ముఖ్యమైన మీటింగ్స్ ప్లాన్ చేసుకోండి. చేయకూడనివి: 1. ఎవరికీ షూరిటీ సంతకాలు పెట్టకండి. 2. ఆవేశంలో ఉద్యోగానికి రాజీనామా చెయ్యకండి. 3. రాత్రిపూట ఎక్కువసేపు ఫోన్ చూడటం మానేయండి. చివరగా, ఈ గ్రహాల అనుగ్రహం పూర్తిగా పొందడానికి చిన్న చిన్న పరిహారాలు తప్పకుండా పాటించండి. శనివారం నాడు పేదవారికి లేదా వికలాంగులకు ఏదైనా సహాయం చెయ్యండి. నువ్వుల నూనెతో దీపం వెలిగించటం చాలా మంచిది. ఈ వారం రథసప్తమి ఉంది కాబట్టి ఆ రోజు సూర్యుడికి నమస్కారం చేసి ఆదిత్య హృదయం వినండి లేదా చదవండి. మనశ్శాంతి కోసం సోమవారం శివాలయానికి వెళ్ళండి. ఓం నమఃశివాయ అనే మంత్రం మీలో ఉన్న భయాన్ని పోగొడుతుంది. మీనరాశివారు గుర్తుపెట్టుకోండి, గ్రహాలు మీకు అవకాశాన్ని మాత్రమే ఇస్తాయి. దానిని అందుకోవలసింది మీరే. ఈ వారం శ్రమ మీది, ఫలితం దైవానిది. భయపడకండి, అడుగు ముందుకు వేయండి, విజయం మీదే. మరొక ముఖ్య విషయం మళ్లీ గుర్తుచేస్తున్నాను. మీకు నచ్చిన దైవం పేరును కింద కమెంట్ బాక్స్లో తప్పక కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మా kaalayogam ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.
Shivaya. Om Namah Shivaya. Peace within.